లింగాల మండలం అప్పాయిపల్లి ఎంసీ తాండా శ్రీరంగపురం గ్రామం వెళ్లే మార్గంలో చిన్నవాగుపై నిర్మిస్తున్న వంతెన పనులు ఆగిపోవడంతో వంతెన నిర్మాణ పనులను రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం ఆయన పరిసరాల రైతులతో మాట్లాడారు. వంతెన నిర్మాణ పనులు ఆగిపోవడంతో రైతుల రాకపోకలకు ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకుని రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఆయన అధికారులతో మాట్లాడి యథావిధిగా నూతన వంతెన నిర్మాణం మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. వంతెన నిర్మాణం పనులు మొదలవడంతో స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు చెంచేటి శివ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రండి సార్.